అన్న నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే అన్న. నా పేరు కాటి నాగార్జున అండి, లింగారావు.
ఏం పని చేస్తారు?
వ్యవసాయం పని అండి.
ఏంటి ఎలా ఉంది అసలు వ్యవసాయం? ఏం పంట వేశారు?
వరి పండిస్తామండి
రైతులందరికీ గిట్టుబాటు ధరలు వస్తున్నాయి మరి మీకు?
బ్రహ్మాండంగా.
చంద్రబాబు గారి పరిపాలన ఎలా ఉంది?
చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మామూలు ప్రభుత్వం కాదు, సూపర్గా ఉంది. మన మేమున్న ఆర్థికంగా ఉన్న వాళ్ళందరికీ రైతుకి ఇట్టుకు పని ప్రతి పని శుభ్రంగా చేస్తున్నాడు. మాకు అన్ని అమ్మఒడిగా అమ్మఒడి కానీ అన్నీ వస్తున్నాయి.
రైతు భరోసా వేయలేదు మరి అని ప్రజలు రైతులు కాస్త ఆందోళన చెందుతున్నారు.
రైతు భరోసా అంటే కొంత అమౌంట్ ప్రాబ్లం ఉంది కాబట్టి కన్ఫామ్గా వస్తాయి. మాకు అందరికీ తలకొక ఎకరం ఉంది, ప్రతీది పడతాయి. చంద్రబాబు నాయుడు గారు మామూలు మనిషి కాదు, మన రా మన ప్రభుత్వానికి ఉండాల్సిన ఆయన. ఆయన ఆయన లేకపోతే ఈ ఈ ప్రభుత్వం అసలు పనిచేయదు, ఏది పనిచేయదు. ఇంకా ఆయనే నెంబర్ వన్.
ఎంతమంది పిల్లలు ఉన్నారు మీకు?
నాకు ముగ్గురు,
ముగ్గురు పిల్లలుగా మరి తల్లికి వందనం పడ్డాయా?
తల్లికి వందన ముగ్గురికి పండి.
ఏంటి మరి ఇప్పుడు గతంలో పదిహేను వేలు వేస్తాం ప్రభుత్వం రాకముందు, ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత పదమూడు వేలు వేసారు. ఏంటి ఏమంటారు?
పదమూడు వేలు అంటే ఇప్పుడు బాత్రూమ్ బిల్లు అవన్నీ ఉంటాయి వగేరా వగేరా చిన్న చిన్నగా అంట. పోయిన ప్రభుత్వంలో జగన్ ప్రభుత్వంలో ఒక మనిషికి వేసారు. నా కొడుకు పెద్ద కొడుకు ఉన్నాడు, వాడికి ఒకడికి వచ్చింది. తర్వాత ఇద్దరు కొడు కొడుకు కూతురు ముగ్గురికి వచ్చింది. ఒక ఒక వెయ్యి తక్కువ తొంభై నలభై వేల రూపాయలు నాకు వచ్చింది. ముగ్గురు కొడుకులు నాకు, ముగ్గురు పిల్లలు నాకు
మీకు గ్యాస్ బండ ఉందా?
ఉంది.
దీపం పథకం పెట్టుకున్నారు మరి సంవత్సరానికి మూడు గ్యాస్ బండ్లు ఫ్రీ.
నాకు రెండు రెండు బండి తొమ్మిది వందల కాడికి, తొమ్మిది తొమ్మిది వందల కాడికి
ఏంటి ఎన్నాళ్ళకి పడుతుంది బండ పెట్టుకున్నాక?
మూడు నెలలకి పడుతుంది.
అంటే ఇప్పుడు మీరు బండ బుక్ చేశారు, బుక్ చేసిన ఎన్ని రోజుల్లో మీకు బండకి డబ్బులు పడుతున్నాయి మీ అకౌంట్లోకి?
ఒక వారం లేకపోతే పది రోజులు పదిహేను రోజులు అంతే.
మీ ఎమ్మెల్యే గారి పేరు
చింతమనేని ప్రభాకర్ రావు
ఏంటి? ఆయన పరిపాలన ఎలా ఉంది
ఆయన ప్రభుత్వం మామూలు ప్రభుత్వం కాదు. ఆయన ప్ర ఏదైనా సరే లేనివాడికి శుభ్రంగా చూసి పెట్టే గుణం అయింది. నెంబర్ వన్, ఇంక చూసుకునే పని లేదు. నూట డెబ్బై ఐదు వరకు ఎమ్మెల్యేల మంది ఉంటారు కదా, ఆ ఎమ్మెల్యేలు ఇలాంటి ఎమ్మెల్యే మా దెందులూరులో ఉంటే మా అదృష్టం.
మరి? ఆయన పాలనలో వ్యతిరేకత వచ్చిందని అబ్బయ్య చౌదరి ఇది చేయడం కానీ లేదా వైసీపీ వారి కార్యకర్తలు ఇది అవటం కానీ అని అంటున్నారు. ఏంటి ఏమంటారు అసలు?
అదంతా ఉత్తి మాట అన్న, అదంతా జరగని మాట. ఈ రోజున ఇక్కడ ఏలూరు వచ్చాము మేము. చిన్న ప్రభుత్వం ఏదో ఏదో డబ్బులు లేకపోతే అనుకో, మాకు భోజనం ఐదు రూపాయలు భోజనం. అదే ప్రభాకర్ గారి ఇంటికి వెళ్ళినా సరే ఎనీ టైం అన్నం పెట్టకుండా టిఫిన్ చేయకుండా ఎప్పుడు పంపించడు. మా నియోజకవర్గం నెంబర్ వన్. ప్రభాకర్ లేనిది ఈ దెందులూరు ఇక ఎందుకు పనికిరాదు. ఇంకా
రోడ్లు డ్రైనేజీలు ఎలా ఉన్నాయి?
రోడ్డు కానీ డ్రైనేజ్ కానీ అప్పుడు ప్రభుత్వం అంటే గోతుల్లో స్థానాలు ఆడిన రోజులు ఉన్నాయి. ఈ రోజు రోడ్లు చూడండి, మాది కైకలూరు రోడ్డు, మెయిన్ రోడ్డు.
ఇప్పుడు వైసీపీ వారు ఏం ఆపాదిస్తున్నారంటే ఈ ప్రభుత్వంలో రోడ్లు డ్రైనేజీలు మట్టికి వేయడం జరిగింది, అభివృద్ధి లేదు ఏమీ లేదు అంటున్నారు. ఏంటి ఏమంటారు? వాళ్ళకి ఏం జవాబు చెప్తారు మీరు?
మా ఊరు మాది లింగారావుగూడెం, మాదేపల్లి పంచాయతీ. చూడండి వచ్చి రోడ్లు కానీ డ్రైన్లు కానీ ప్రతీది శుభ్రంగా నీట్గా ఉంటున్నాయి. నెల నెల రోజులు పదిహేను రోజులకు వచ్చి పంచాయతీ వాళ్ళు వచ్చి మొత్తం క్లియర్ చేస్తారు.
గతంలో వాలంటీర్స్ పరిపాలన బాగుందా లేదంటే ఇప్పుడు సచివాలయ సిబ్బంది పాలన బాగుందా?
వాలంటరీ అంత అది అంత వేస్ట్. అది ఇప్పుడు ప్రస్తుతానికి మనం జరిగేది వీళ్ళు కానీ మన సచివాలయం కానీ ఎవరైనా సరే నెంబర్ వన్గా చేసి పెడుతున్నారు. మాకు పదకొండు వందల రూపాయలకి ధాన్యం కాడ ఇచ్చారు, ఇత్తనాలు ఒడ్లు.
గతంలో ఉన్న అధికారులు ఎలా ప్రవర్తించేవారు? అంటే సపోజ్ మీరు ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళినా పోలీస్ స్టేషన్కి వెళ్ళినా అధికారులు ఎలా ప్రవర్తించేవారు గతంలో, ఇప్పుడు ఎలా ప్రవర్తిస్తున్నారు మీతో?
నేను చిన్న పనికి వెళ్తే పని పని చేద్దామని వెళ్ళాను అనుకోండి, పది మంది దగ్గరికి వెళ్ళాలి, పది మంది దగ్గరికి వెళ్ళాలి. ఏదన్నా ఆ రేషన్ కార్డు గురించి కానీ ఆధార్ కార్డు గురించి వేరే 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 వెళ్ళామనుకో పది మంది చుట్టూ తిరగాల్సి వచ్చేది. ఇప్పుడు సచివాలయం కాడికి వెళ్తే ఇత్తని సెకండ్ ఇత్తని సెకండ్తో అయిపోతుంది పనులు.
త్వరలో మహిళలకు ఉచిత బస్సు అంటున్నారు, పెడితే బాగుంటుందా లేదంటే దాని బదులు వేరే ఏదైనా పథకం పెడితే బాగుంటుందా?
ఇప్పుడు దూర ప్రయాణం ఉన్నారన్న, దూర ప్రయాణం ఉన్నారు, వాళ్ళకి ఎలిబూజ్ అవుద్ది, పెడితే మంచిదే కదా. నెంబర్ వన్ అది, ఇది చూసుకునే పని లేదు. ఇప్పుడు విజయవాడ వెళ్ళాలి, వాళ్ళు లేడీస్ కన్నా వాళ్ళకి మంచిది అది
అంటే ఇప్పుడు బాబు వస్తే జాబ్ గ్యారంటీ అన్నట్టు వైసీపీ వారు ఇచ్చేస్తున్నారు. ఏంటి మరి బాబు వస్తే అభివృద్ధి జరుగుద్ది అంటారా లేదంటే ఏంటి, ఎలా ఉంటుంది అంటారు?
జరిగిద్దన్న. చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరికి గడప గడప తొక్కి పరదాల సాటునాడు తా దాకుంటలేదు, నెంబర్ వన్గా వస్తున్నాడు. చిన్న చిన్న రైతుల దగ్గరికి కాడ వెళ్ళి అన్ని వాళ్ళ బాధలు అన్నీ చూసుకుంటున్నాడు. ప్రతి ఒక్కరికి మేలు చేస్తాడు. చంద్రబాబు నాయుడు గారు లేకపోతే మన అసలుకి ఈ నియోజ ఎందుకు పనికిరాదు ఇంకా.
మొన్న జగన్ కాన్వాయ్ కింద వ్యక్తి చనిపోయాడు, మీకు తెలిసిందా అన్న?
తెలుసు.
ఏంటి అది అబద్ధం అంటున్నారు, ఏంటి ఏమంటారు, అబద్ధం అది?
అబద్ధమేముంది. ఇప్పుడు వాళ్ళ భార్య గారు సాటుగా తీసుకెళ్ళి యాక్సిడెంట్ అయ్యారు, అంబులెన్స్ చనిపోయారు. ఆల్రెడీ టీవీలు అన్నింటిలో చేస్తున్నారు. రియల్గా తొక్కిచ్చేసింది అందరూ చూసాం.
అంటే అది ఆర్టిఫిషియల్ ఏ అది ఫేక్ అంటున్నారు. మరి
ఎందుకు రియల్గా చూసాం మనం, మనం చూసాం రియల్గా చూసాం. వాళ్ళ భార్య గారిని చెప్పాం ఆల్రెడీ, వాళ్ళ భార్య గారిని పిలిపించి అంబులెన్స్లో ఏదో జరిగింది అయ్యే చెప్తున్నా. అవన్నీ మనకు అనవసరం ఇంకా అవన్నీ.
జగన్నే అరెస్ట్ చేసే అవకాశం ఉందంటారా దాని పేరిట?
అన్న జగన్ తప్పు చేస్తే కన్ఫామ్గా అరెస్ట్ అవుతాడు. ఎంతోమంది ఉన్నారు, అందరూ అవుతారు వెనక ముందు.
రెండు వేల ఇరవై తొమ్మిదిలో నేనే సీఎంని, ఒక్కొక్కరిని బరాబరా నరుకుతాను అంటున్నారు. ఏంటి మరి
అవదన్నా అవదు. కూటమి ప్రభుత్వం పదేళ్ళు కాదు పదిహేను ఏళ్ళ వరకు ఇదే ప్రభుత్వం, ఇక వేరే ప్రభుత్వానికి అవకాశం ఉండదు.
ఏంటి మీరు ప్రభుత్వం నుంచి కానీ చంద్రబాబు నాయుడు గారి నుంచి కానీ అసలు ఏమన్నా కావాలని కోరుకుంటున్నారా? ఎలా అంటే ఇంకా మీకు ప్రభుత్వం నుంచి ఇంకేమన్నా కావాలా?
మే మేము రైతులమన్నా, మాకు రైతులకి ప్రతి దానికి గిట్టుబాటు మాకు డబ్బులు వస్తున్నాయి. ప్రతి దానికి వెళ్ళినా సరే ఏ పని అయినా సరే కన కన్ఫామ్గా చేస్తున్నారు.
మీ ఎమ్మెల్యే గారికి కానీ ఈ ప్రభుత్వానికి కానీ వందకి ఎన్ని మార్కులు వేస్తారు మీరు?
నూటికి తొంభై ఏత నేను ప్రభాకర్ గారికి.
మిగతా పది రావాలంటే మరి ఏం చేయాలి వాళ్ళు?
ఇంకా చేస్తారన్నా, ఇప్పుడు నూట తొంభై శాతం వరకు చేస్తున్నారు పని, ఇంకా చేస్తారు. ఎలక్షన్ టైం వచ్చేపాటికి ఆ వన్ ఆ పది కాడ పూర్తి అవుతుంది.
మరి అమరావతి రాజధాని పూర్తవుద్ది అంటారా?
ఎందుకు అవదన్నా, చేస్తున్నారు ఆల్రెడీ.
అంటే అమరావతి రాజధాని పూర్తవదు.
అమరావతి పోయినసారి అమరావతి పోయినసారి అమరావతి చేస్తానన్నారు, దాని దగ్గర దరిదాపుల్లో కూడా వెళ్ళలే. ఇప్పుడు స్టార్ట్ చేశారు, అవుద్ది. అన్నీ దాల్వా సార్వాలు అన్నీ శుభ్రంగా పండుతాయి.
వైసీపీలోని ఒక మాజీ మంత్రి అది అమరావతి వేసేయాలి రాజధాని అని చెప్పడం జరిగింది. ఏంటి అసలు ఏమంటారు వాళ్ళకి? అంటే ఇష్టం వచ్చినట్టు అదుపు లేకుండా మాట్లాడుతున్నారా లేదా అసలు ఏంటి?
నా వాళ్ళు ప్రభుత్వంలో లేరు, పనులు చేయలేకపోయారు. ఏమైనా చెప్పి ప్రాక్ నోట్స్ ఏమైనా చెప్తారు, చెప్పకుండా ఉండరు. కానీ పని చేసేది ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, డిప్యూటీ సీఎం గారు, పవన్ కళ్యాణ్ గారు. ఇక దాంట్లోకి భరోసా ఏం లేదు. ఇంకా
మరి పోలవరం ప్రాజెక్టు కూడా పూర్తవుద్ది అంటారా?
నూట తొంభై కొంత కొంతవరకు అన్నా కన్ఫామ్గా అవజేస్తారు, అవ్వకుండా ఉండదు, కన్ఫామ్గా అవజేస్తారు.
ఏంటి మరి నెక్స్ట్ ఇప్పుడు ఇదే చంద్రబాబు నాయుడు గారి పాలన ఉంటుందా లేదంటే జగన్ పాలన ఏమైనా రావచ్చు?
చెప్పే కన్నా పదిహేను వేళ్ళ వరకు కూటమి ప్రభుత్వం శ్యాంసూర్, ఇంకా దాంట్లో ఏ భరోసా ఏం లేదు. ఇక్కడ ఉన్న చింతమనేని ప్రభాకర్ గారు, నేను దెందులూరు చింతమనేని ప్రభాకర్ గారు మామూలు మనిషి కదా ఆయనక. ఆ నియోజ ఈ నియోజకవర్గంలో మేము పుడతాం ఎంత అదృష్టవంతం మేము.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు పథకాలు కావాలి, అభివృద్ధి కావాలి?
అభివృద్ధి అభివృద్ధి ఉంటేగా ఏదైనా ఏదైనా సా- సాగుతాకి. పథకాలు ఏముందన్న, ఆ రెండు రోజులు ఉంటాయి, మూడు రోజులు ఉంటాయి.
అంటే ఇంకా
అభివృద్ధి పెంచామనుకో ఎదకు నడుతుంది.
Thanks అండి.
ఓకే.
నమస్తే, ఇప్పుడు మనం మన అన్న క్యాంటీన్లో ఉన్నాం. ఏలూరులోని తంగినపూడెంలో అంగ అన్న క్యాంటీన్లో ఉండటం జరిగింది. అసలు ఇక్కడ ఐదు రూపాయలకి ఎంత నాణ్యమైన ఫుడ్ పెడుతున్నారా లేదా, ఏంటి ఎలా ఉందనేది ప్రజలను అడుగుదాం.